చూడండి ఆఫ్రికన్ ఎలిఫెంట్, ఇంత దగ్గర నేను కూడా ఎప్పుడు చూడలేదు, భలే ఉంది. చూడండి బియర్ ఎలుగుబంటి. రూపేష్ అన్న వచ్చినాడు, సురేష్ అన్న వచ్చినాడు. ఒకసారి ఇటు రామ్మ మెరుపుతీగ. ఇంతకుముందు అయితే ఎంట్రీ అటు ఉండేది, ఇప్పుడు అది క్లోజ్ చేసి చూడండి మెయిన్ రోడ్కి అటువైపు ఎంట్రీ ఉండేది, ఇప్పుడు అది క్లోజ్ చేసి ఇక్కడ ఒక అండర్ పాస్ అయితే పెట్టారు. సో దాని కింద నుంచి లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి welcome to zoo entrance. ఈ అండర్ పాస్లో అయితే దిగేసి మళ్ళీ పైకి ఎక్కాల్సి ఉంటుంది. చూడండి ఎంత బాగుందో అండర్ పాస్, ఇది కొత్తగా కట్టారనమాట. ఇంతకుముందు అయితే అక్కడే ఎంట్రన్స్ ఉండేది రోడ్డు దిగ్గానే. ఇప్పుడు ఏంటంటే ట్రాఫిక్ ఎక్కువ ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఇలా చేశారు. సో ఇంతకుముందు ఏంటంటే ఇటు నుంచి ఎంట్రీ ఉండేది, ఇప్పుడు మన కింద దిగి మళ్ళీ ఇటువైపు వచ్చాము. సో ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే చూడండి ఇది పద్దెనిమిది వందల తొంభై రెండులో స్టార్ట్ అయ్యింది. అండ్ ఇక్కడంతా కూడా టికెట్ వివరాలు. ఇది మంగళవారం హాలిడే ఉంటుంది. టికెట్ వచ్చేసి పెద్దవారికి వంద రూపాయలు, చిన్నపిల్లలకి యాభై రూపాయలు. సో చూడండి మంగళవారం అయితే హాలిడే ఉంటుంది. సో టికెట్స్ వంద రూపాయలు పెద్దవారికి, కెమెరాలకి అయితే కెమెరాలు తెస్తాం కదా, వీడియో కెమెరా వాటికి ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. సో చూడండి ఇది టికెట్స్. ఇన్ కేస్ మీ దగ్గర లగేజ్ ఉంటే ఇక్కడ లగేజ్ రూమ్ కూడా ఉంది, పదిహేను రూపాయలు అంట. ఇది ఎయిటీన్ నైంటీ టూలో స్టార్ట్ చేశారు, almost one thirty two years అయింది. చాలా ఓల్డెస్ట్ జూ అనమాట మన ఏషియాలో. ఇక్కడ మనకి జూ ఎంట్రన్స్ అమ్మవారిది ఇలా పెట్టారు. ఇక్కడైతే టికెట్ ఇచ్చేసుకుని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది ఎంట్రీ. లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ కూడా ఉంటాయి. పెద్దవాళ్ళకి రెండు వందలు, చిన్నపిల్లలకి నూట యాభై రూపాయలు అంట. అండ్ అలానే మనకి ఎంట్రన్స్ అనమాట ఇది. సో ఇక్కడ మనల్ని ఒకసారి మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసి లోపలికి అయితే పంపిస్తారు. సో మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ తాగడానికి వాటర్ అంతా ఉంటాయన్నమాట, టాయిలెట్స్ కానీ. ఇది మొత్తం జూ ఒక మ్యాప్. సో ఎక్కడెక్కడ ఏముంటాయి అని మనమైతే ఇక్కడ ఉన్నాం ప్రస్తుతానికి. చూడండి ఎంట్రన్స్ ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు అదంతా తిరిగి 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 మొత్తం చుట్టూ తిరిగి ఇటైతే మళ్ళీ రావాల్సి ఉంటుంది.
సో ఇక్కడైతే వాటర్ బాటిల్స్కి స్టిక్కర్ అయితే వేసి ఇస్తారు. సో మనం రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి చూపిస్తే మనకి అమౌంట్ అనేది ఒక పది రూపాయలు ఎంతో తీసుకుంటారు, రిటర్న్ ఇచ్చేస్తారు అనమాట తర్వాత బాటిల్ చూపించిన తర్వాత. యాక్చువల్లీ ఇక్కడ ట్రైపాడ్స్ కూడా అలో లేవు లోపలికి. సో మనోడు రూపేష్ బాబుని ట్రైపాడ్ తీసుకొస్తే మళ్ళీ వెనక్కి పంపించారు. జస్ట్ మనం ఏమైనా తీసుకుంటే వీడియోస్ తీసుకోవచ్చు కానీ ట్రైపాడ్ యూస్ చేసుకోకూడదు అంతే.
సో ఎవరైనా పీపుల్ వస్తే కనుక వాళ్ళు సెల్ఫీ స్టిక్స్ కానీ ట్రైపాడ్స్ కానీ అట్లా ఏవి తేవద్దు. ఎందుకంటే మేము చిన్న ట్రైపాడ్ ఒకటి తీసుకొచ్చాము ఇప్పుడు, hand tripod. Hand tripod problem అయింది, గార్డ్స్ వచ్చి మళ్ళీ మాకు వార్న్ చేశారనమాట. మళ్ళీ మేము వెళ్ళి లగేజ్ కౌంటర్లో దాన్ని పెట్టేసి వస్తున్నాం ఇప్పుడు. సో ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
మరి ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో బర్డ్స్ అయితే చాలా ఉంటాయన్నమాట. ఇవన్నీ లవ్ బర్డ్స్లా ఉన్నాయి. రోసీ ఫేస్డ్ లవ్ బర్డ్స్ అంటాయి ఇవి. ఇది చూడండి హార్న్ బిల్ అసలు ఎంత అందంగా ఉందో, చాలా పెద్దది ఉంది ఇది. లైవ్గా చూస్తే తెలుస్తుంది చాలా పెద్దది ఉందన్నమాట. ఇక్కడ చూడండి బడ్జీస్ ఎన్ని ఉన్నాయో. చూడండి వైట్ పీకాక్ భలే అందంగా ఉంది. చూడండి ఇది సారస్ క్రేన్ అంట, చాలా హైట్ ఉంది ఇది. దగ్గర దగ్గర నా భుజాల కాడికి వచ్చేస్తుంది, నా అంత ఎత్తు ఉంది ఇది. భలే ఉన్నాయి ఇవైతే, వావ్ బ్యూటిఫుల్. సో ఇవన్నీ కూడా మకావ్స్ అనమాట. చూడండి దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతాయి ఇవైతే. చూడండి డెబ్బై నుంచి తొంభై సంవత్సరాల వరకు బ్రతుకుతాయి అంట ఇవి. చూడండి ఈ కోతులు వెరైటీగా ఉన్నాయి. టఫ్టెడ్ క్యాప్చిన్ అంట వీటి పేరు,
క్యాపెక్షన్ కాఫీ నేను పెట్టారు.
టఫ్టెడ్ క్యాపుచిన్. మనం ఆ బర్డ్స్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక చూడండి, ఇది ఒక ఫాజిల్ ఫాజిల్ ఇది కొన్ని మిలియన్ ఇయర్స్ క్రితం ఫాజిల్ అంట ఇది. అంటే డైనోసార్లు తిరిగే కాలంలో నా నాటిది. అలాగే కొంచెం ముందరకు వెళ్తే మనకి ఇక్కడ పుళ్ళు అయితే ఉంటాయి. సో చూడండి అక్కడెక్కడో కూర్చుంది అది, అవి అక్కడెక్కడో పడుకున్నాయి పాపం మంచిగా. మనం వచ్చి ఇంకా వాటిని డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది. నా పాత వీడియోలో అయితే క్లియర్గా ఉంటుంది చూడండి.
ఇక్కడ చూడండి సింహాల పక్కనే ఉంటుంది ఇది రింగ్ టైల్ లీమోర్. ఎంత బాగుంది చూడండి. ఫుడ్ పెట్టారు ఇప్పుడే, ఫీడింగ్ చేస్తున్నారు వాటికి. అన్ని హాయిగా గ్రూప్ గా కూర్చొని ఫ్యామిలీ డిన్నర్ చేస్తారు.
చూడండి ఇవన్నీ కూడా రింగ్ టైల్డ్ లెమూర్ అంట. సో ఇక్కడ చూడండి మనం ఇవన్నీ అయితే ఇక్కడ చూడవచ్చు. ఈ జోన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము.
ఏ రూపేష్, నువ్వు రాక రాక వచ్చావు, అన్నీ మబ్బుగా పడుకున్నాయి, ఏంటి పరిస్థితి?
అవి నన్ను చూసి దాంకున్నాయి, వేటగాడు వచ్చాడు.
అన్నీ మబ్బు మబ్బుగా పడుకున్నాయి.
యాక్చువల్ ఏంటంటే క్లైమేట్ అనేది ఇంబ్యాలెన్స్గా ఉంది. కొన్నిసార్లు ఎండ కాస్తుంది, కొన్నిసార్లు క్లౌడీగా ఉంటుంది. యానిమల్స్ అన్ని ఇప్పుడు అందులో ఆఫ్టర్నూన్ జోను, సో లోపలికి వెళ్ళిపోయి అది వెతుకుతున్నాం ఇంకా.
చూద్దాం, ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చూసిన తర్వాత అప్పుడు.
గుడ్.
ఏదో పడుకుని పాపం సీరియస్గా ఆలోచిస్తుంది. మనది లాస్ట్ వీడియో సార్ చూడండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అదైతే చాలా డీటెయిల్గా ఉంటుంది, అంతకుముందు తీసింది. అది చూడండి, ఆ కోతులు చాలా పెద్దవి ఉన్నాయి అయితే.
చూస్తున్నారు కదా, అది వచ్చేసి హమాద్రి ఆఫ్ బబూను. అరే అరే అరే
బబూన్స్ అంటారు కదా, అవి అనమాట అవి.
ఏప్ జాతికి సంబంధించిన బబూన్స్. సో ఇది ఇదైతే చాలా పెద్దది. చింపాంజీ, చింపాంజీ అది ఇదిగోండి, ఇదిగోండి చింపాంజీ.
చూడండి చింపాంజీస్.
అబ్బా ఎక్కేసింది.
అసలు ఆడు చూస్తే గొర్రెల్లా కాలు మీద కాలు వేసుకుని మనిషి పడుకున్నట్టే పడుకుంది. చూడండి చిరుతపులి, ఎగ్జాక్ట్ చీత అది.
ఇదిగోండి అక్కడ చీత, చీత నడుస్తుంది కదా,
ఇక్కడ మన ఇండియాలో చిరుతపులి అనేది వేరే ఉంటుంది, కానీ అది ఆ చీత అనమాట. నీకోసం విన్యాన్ వచ్చినాడు, రూపేష్ అన్న వచ్చినాడు, సురేష్ అన్న వచ్చినాడు. ఒకసారి ఇటు రామ్మా మెరుపుతీగ, రా రా రా. ఇంత ఇందా అదే నన్నే చూసి వస్తుంది నిజం చెప్పాలంటే.
గ్లాస్ లేదనుకుని వస్తా ఉంది సురేష్. నిజంగా అది గ్లాస్ లేదనుకుని వస్తా ఉంది.
కాదు నిజంగా అది నన్నే చూసుకుంటానే వస్తుంది చూడు, చూసావా సల్లా?
చీత చూడండి, అసలు మా ముందు గ్లాస్ లేదనుకుని వస్తా ఉంది. My God, జల్దీ.
కాదు రమ్మని కానీ భలే వచ్చింది కదా అది,
ఇదిగోండి ఎంత క్లోజ్ గా ఉందో అసలు.
భలే వచ్చింది అసలు. ఇవే జీబ్రాస్ కూల్గా ఉన్నాయి, తింటున్నాయి. చూడండి బియర్, ఎలుగుబంటి.
మొత్తం నాలుగు ఐదు ఉన్నాయి. సురేష్, నేను చాలా సార్లు చూసి నక్కలో
కుక్కలు అనుకుంటాయి. ఇక్కడ మధ్యలో ఫౌంటైన్ కింద పెట్టారు, ఎప్పుడో పెట్టారు ఇది, చాలా సంవత్సరాలు అయింది. చూడండి జింకల్లో అదొక జాతి, డిఫరెంట్గా ఉన్నాయి, మొత్తం బ్రౌన్ కలర్లో దుప్పుల్లాగా ఉన్నాయి. చూడండి ఇది హైనా. సో వైల్డ్ యానిమల్స్లో ఇది చాలా క్రూరమైన యానిమల్ అనమాట. ఏవైనా ఇది సింహం పిల్లల్ని వాటిని కూడా చంపుకుని తినేస్తూ ఉంటాయి. కొంచెం పుల్లు సింహాలు కూడా భయపడతాయి అనమాట వీటికి. యానిమల్స్ అన్నిటిలో బలమైన యానిమల్ ఏనుగు అనమాట. ఇది మన ఇండియన్ ఏనుగులే.
ये उसको क्या बोलते हो रे, ये जो लगाए हैं?
ఫీలింగ్ చేస్తారు, తింటా ఉన్నాయి.
చూడండి ఆయనకి అలవాటు పడిపోయినాయి అవన్నీ, అసలు భయపడమనమాట. ఎందుకంటే వాటిని చిన్నప్పటి నుంచి కూడా పెంచుంటారు కదా, మేత వేస్తారు కదా, అలవాటు పడిపోయింది మనుషులకి. చూడండి చింపాంజీస్ కూల్గా ఉన్నాయి. హాయ్, ఇది చూడండి భలే ఉంది క్లోజ్గా. ఇవి నేషనల్ జియోగ్రఫీ లాంటి ఛానల్స్ చూ చూడటమే కానీ లైవ్ అయితే ఇలాంటి జూస్లో చూడాలి మనం. భలే ఉన్నాయి, భలే క్యూట్గా ఉంటాయి, చాలా ఉన్నాయి చూడండి. ఇది మాత్రం భలే కూర్చుంది ఇదైతే.
ఇక్కడ చూడండి,
అంటే ఇక్కడ చూసుకుంటే నీలగిరి లంగూర్ అనమాట ఇది. చూడండి ఆఫ్రికన్ ఎలిఫెంట్, ఇంత దగ్గర నేను కూడా ఎప్పుడు చూడలేదు, భలే ఉంది. ఇంత దగ్గరగా నేను కూడా ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం, భలే ఉంది. సో చూడండి ఇలా లోపల జూ లోపలే ఒక రెస్టారెంట్ ఉంటుంది, కావాలంటే ఇక్కడ మనం తినొచ్చు, భోజనం కూడా దొరుకుద్ది. టిఫిన్సే కాకుండా భోజనం అది కూడా దొరుకుద్ది. అండ్ ఇక్కడ చూడండి మైసూర్ శాండిల్, సో అది అవుట్ అవుట్లెట్ అనమాట. ఇక్కడ ఇదంతా కూడా శాండిల్తో తయారు చేసిన వస్తువులు, సోప్స్ అలాంటివన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట, రీటైల్ అవుట్ అవుట్లెట్. చూడండి ఇక్కడ లోపల మనకి ఇక్కడ అంతా కూడా ఐటమ్స్ అనమాట. మేమైతే వెజ్ పలావ్ అయితే తీసుకున్నాము, మనోడైతే వెజ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నాడు, రూపేష్ కూడా వెజ్ పలావే తీసుకున్నాడు. ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉందిరా ఫ్రైడ్ రైస్? సో ఇక్కడైతే అంతకుముందు కూడా మేము తిన్నాం చాలాసార్లు, బాగానే ఉంటుంది. చూడండి రైనోసరస్ భలే ఉంది కదా రైనోసరస్. సో చూడండి రైనోసరస్ ప్రశాంతంగా పడుకుంది.
చూడండి, అసలు ఎంత పెద్ద రైనోసరస్,
చూడండి ఇవన్నీ కూడా సాంబార్ డీర్స్,
పెద్దగా ఉంది.
ఇదంతా కూడా స్నేక్స్ జోన్.
ఇది చూడండి, ఇది
చూడండి కొండ సిలువలు చూడండి, అది కింగ్ కోబ్రా, ర్యాట్ స్నేక్, ఇది జరిపోతాం. ఇది ఉడుము,
ఇక్కడ చూడండి మానిటర్ లిజర్డ్. ఇది
ఇది రక్త పింజర, చాలా మోస్ట్ డేంజరస్ స్నేక్ అనమాట ఇది. అసలు ఇది ఉంది ఒక రేంజ్లో ఉంది, ఇది చూడండి అసలు.
ఇది చూడండి, అదే అనుకుంటే ఇది దానికన్నా పెద్దగా ఉంది.
అసలు ఇదైతే ఇంకా పెద్దది, ఇంకా లావు ఉంది, చాలా పెద్దది, అసలు ఒక రేంజ్లో ఉంది. రూపేష్, ఎలా అనిపించింది Mysore zoo?
హార్ట్ఫుల్గా చెప్తున్నాను. So really amazing experience. ఒకటి hundred out of hundred boss. ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ, మేనేజ్మెంట్ కానీ, తర్వాత టీమ్ కానీ, కేరింగ్ కానీ, గ్రీనరీ కానీ, చెట్లు కానీ అంతా చాలా బాగా మెయింటైన్ చేశారు. అండ్ ప్రతి చోట చాలా క్లీన్గా ఉంది. సో ఇదొక స్కేల్ మోడల్గా తీసుకోవాలి ఈ జూ పార్క్ని ఇండియా వైడ్. సో చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అసలు, రియల్లీ గ్రేట్.
సో చూసారు కదండి video. Thank you so much for watching. మనకి ఈసారి ఏంటంటే కొంచెం ఈ లయన్స్ అవి బెంగాల్ టైగర్స్ కూడా ఎక్కడ కనపడలేదు. ఇది అదేంటో మరి అసలు లేవో లేకపోతే లోపల ఎక్కడైనా కేజీలు ఉన్నాయో తెలియదు. సో మనకైతే కనపడలేదు. అండ్ లాస్ట్ టైం తీసిన వీడియో అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, దాంట్లో చాలా నీట్గా వచ్చినాయి. సో ఇది thank you so much for watching.
మా కోసం ఇంకొక పెద్ద యూట్యూబర్ వెయిట్ చేస్తున్నాడు పాపం, already half an hour forty minutes నుంచి.
అవును
So we are trying to meet him.
మేము
అందరికీ నమస్తే, take care, love you all, bye. భూమి మీద ఇప్పుడు నివసించేటువంటి అతి పొడవైన జీవరాశి పదహారు వందలు ఉన్నాయి మొత్తం భూమి మీద జీవరాశి అన్ని కూడా అంతే, అంతకు మించి లేవు అనుకుంటాను.
చూడండి జిరాఫీస్.
Maybe if I'm right or wrong, I don't know.
So ఇంకా లాస్ట్లో వస్తుంది అన్నమాట ఇది. జూ నుంచి వచ్చేసిన తర్వాత లాస్ట్లో ఉంటాయి ఇంక జిరాఫీస్ అనేది.
தெரியுதாங்க இந்த?